దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత పగటికి పగలు రాత్రికి రాత్రి మనల్ని కాసి కాపాడి అనేక రీతులుగా మనల్ని ఆదరిస్తున్న దేవాతి దేవునికి వేలాది కోట్లాది స్తోత్రాలు. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం దినవృత్తాంతంలో రెండవ గ్రంథము పదిహేనో అధ్యాయము ఏడవ వచనం. మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ఆత్మీయ జీవితంలో బలహీనలమైపోకూడదండి. మన దేవుడు చాలా నమ్మదగిన దేవుడు కాబట్టి మీరు బలహీనత పడిపోకుండా జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నారు ఆయన. ఎప్పుడు మన బలహీనము, ఎప్పుడు ఆత్మీయ జీవితంలో మనం తగ్గిపోతామో అప్పుడే బలహీనం. కాబట్టి మీరు బలహీనులు కాక ధైర్యం వహించండి. ఇశ్రాయేలు ప్రజలతో ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నారు, మీరు బలహీనులుగా ఉండకండి, ధైర్యాన్ని వహించండి. ఎప్పుడు మనము ధైర్యాన్ని కలిగి ఉంటామో అప్పుడే మన యొక్క ఆత్మీయ జీవితంలో బలమైనటువంటి శూరకార్యములు దేవుడు చేయడానికి ఇష్టపడుతున్నారు. మీ కార్యములు సఫలమగును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు తలపెట్టిన ఏ పనైనా సరే దేవుడు నెరవేరుస్తానని మాటిస్తున్నారు. సఫలం, అది ఫలిస్తుంది, వృద్ధి పొందుతుంది. నీ ఆత్మీయ జీవితం మరి దేవునిపై ఆధారపడ్డావా? శోధనలు, బాధలు, కష్టాలు, ఈ భూ సంబంధమైన ప్రతి విధమైన సమస్యలు మరి వస్తున్నప్పుడు మనం వాటిని బట్టి భయపడకూడదు. ఆత్మీయ జీవితంలో స్థిరత్వంగా ఉన్నప్పుడు, దేవాతి దేవునిపై ఆధారపడినప్పుడు దేవుడు మనల్ని బలంగా నడిపించగలరు. మరి ముఖ్యంగా సాతాను అగ్ని బాణాలు వేస్తున్నప్పుడు మనం వాటిని ఎదిరించాలి అంటే ప్రార్థనే. ప్రార్థన ద్వారా మనం సాధించగలుగుతాం. దేవుడు ఎంత ప్రేమమయుడో, దేవుడు నిన్ను నిజంగా ప్రేమిస్తున్నారు. ఆయన ప్రేమకు అంతము లేదు. శాశ్వతమైన ప్రేమ నీ పట్ల చూపిస్తున్నారు. నీ హృదయంలో చెడుతనాన్ని తీసేసుకున్నావా? ఆత్మీయ జీవితంలో సంపూర్ణమైన భక్తిని కలిగి ఉన్నావా? ప్రియ సహోదరి సహోదర, నీవెవరివైనా సరే దేవునికి లోబడినప్పుడు అగ్ని వంటి మహాశ్రమలు వచ్చినా సరే నీ కుడి చేయి విడవకుండా ఆయన నడిపిస్తారు. కాబట్టి ఆత్మీయ జీవితంలో పరిపూర్ణమైన భక్తి కలిగి నడుచుకుందాం. ధైర్యాన్ని వహించి మనం చక్కగా ఆయనపై ఆధారపడినప్పుడు మన కార్యాలన్నీ కూడా సఫలమైపోతాయి.
నీవే విషయం గురించి దేవుని దగ్గర మనవి చేస్తున్నావో నీ కార్యాలు నెరవేరుతాయని దేవుడు మాట్లాడుతున్నారు. కాబట్టి భయపడకండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవావును తండ్రి నాయన, మేము ప్రతి విషయంలో నీపై ఆధారపడినప్పుడు నీ విడిచిపెట్టవు అయ్యా. ఏ శోధనల చేత, ఏ కష్టాల చేత నాయన ఎవరెవరి ఇబ్బందులు ఉన్నారో విడిపించండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. మీ దాసులను, దాసులను కాపాడండి. అనేక మంది బిడ్డలు ప్రభువా నీ సహాయాన్ని వేడుకుంటున్నారు ప్రభువా. రోగులైతే స్వస్థపరిచి అక్కర్లుంటే తీర్చండి. రుణాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులున్న ప్రతి బిడ్డలకు ఏసునామంలో విడుదల కలుగునుగాక. క్షేమాభివృద్ధి దయచేయనైనా. నీ రక్తం అమూల్యమైనది. నీ ప్రజల పట్ల నీవు కృప చూపే దేవుడవు తండ్రి. నీపై ఆధారపడిన వారిని ఎప్పుడు సిగ్గుపడనవలేదు. నీవు ఆశ్చర్యకరుడు అయిన దేవుడవు. మీ ప్రజల పట్ల మీరు దీవెనల ఆశీర్వాదాలు కుమ్మరించండి. మహిమా ఘనత ప్రభావాలు మీరు పొందుకుంటారని శక్తి కలిగే నామని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభు వారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.